Journalist TV news కి స్వాగతం. పేదల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందని ఎమ్మెల్యే మాలోతు రాందాస్ నాయక్ అన్నారు. ఖమ్మం జిల్లా వైరా మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ ఒకటి రెండు ఇరవై వార్డు కౌన్సిలర్ అభ్యర్థులు విజయాన్ని కాంక్షిస్తూ ఎమ్మెల్యే మాలోతు రాందాస్ నాయక్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాందాస్ నాయక్ మాట్లాడారు. ఈ నెల పదకొండున జరిగే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ సిపిఐ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. వైరా మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపిస్తే మున్సిపాలిటీని మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క సారథ్యంలో పట్టణ ప్రాంతాల్ని వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తున్నారని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చారని విమర్శించారు. మున్సిపాలిటీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పాలని కోరారు.
పది సంవత్సరాల్లో మనకి ఏమి చేయలే. ఇప్పుడు నిలబడ్డ సారు నేను చేసి అనేక ఒక రాత్రి పూట చేసి ఉంటాడేమో మర్యాద, అంతేనా? పది సంవత్సరాల్లో ఏదో I E C, R T C, E T C, T N D C, T R S పేరు చెప్పుకొని లీడర్లు అని చెప్పుకొని రోజులు గడిపిరు, పంచాయతీలు పెట్టుకుంటా ఫైవ్ రోజులు చేసుకుంటా తప్ప మీ అందరికీ ఒక చెడిపోయిన బోరు కూడా బాగు చేయించలే, ఒక ఇల్లు ఇవ్వలే, ఒక రేషన్ కార్డు ఇవ్వలే. నీకు ఇచ్చిండా? ఇక ఉద్యోగాలు అసలే తెలుసు, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళ ఉద్యోగాలు వీళ్ళు మంది మీద బతికే ఉద్యోగాలు అయ్యే మిగిలినాయి వాళ్ళకి. కాబట్టి సన్న బియ్యం, రేషన్ కార్డు, ఉచిత బస్సు, ఉచిత కరెంటు, వడ్డీ లేని రుణాలు, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ మనం ఈ రెండు సంవత్సరాల నుంచి ఇచ్చుకుంటూ వస్తున్నాం. పది సంవత్సరాలు వాళ్ళు ఏమి ఇయ్యలే. కాబట్టి మీ అందరికీ నేను మనవి చేసేది, ఆ రోజు ఇక్కడ మీ ఇళ్ళని రాజశేఖర రెడ్డి కట్టించిన ఇల్లే. పెద్దలు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇళ్ళు వచ్చినాయి. మరి పది సంవత్సరాల్లో ఎక్కడ ఒక ఇల్లు రాలే. మళ్ళా మనమే ఈ రెండు రెండు సంవత్సరాల్లో పదిహేను నెలల్లో ఎన్ని ఇచ్చినామేడా? అట్లా ముప్పై ఐదు ఇండ్లోకి వెళ్ళి పాతిక ఇండ్లోకి వెళ్ళి ఇచ్చినాం. అయినా ఇంకా చాలామంది మాకు పది సంవత్సరాలు ఇల్లు రాలేదు, మాకు బాగా అవసరం ఉంది, కావాల్సిందే, రావాల్సిందే, వాడు నాశనం అయిపోను, ఇల్లు ఇవ్వకుండా పోయిన వాడు వాడు ఓటాడటానికి వస్తాడు, వాళ్ళ సంగతి చూస్తాం కానీ మాకు ఇల్లు కావాలంటున్నారు. నిజమేనా? నిజమేనా? కరెక్ట్ అని చెప్పింది. బీసీ కాలనీలో తల్లులు చెప్తున్నారు, వాడి సంగతి చూస్తా వాడు ఎట్లా అడుగుతాడు ఓటు మమ్మల్ని, పది సంవత్సరాలు ఒక ఇల్లు ఇవ్వలే మాకు, ఈడ మీరన్న పాతిక ఇల్లు ఇచ్చింది, ఇంకా మాకు ఇల్లు ఇవ్వండి అంటే వాళ్ళకు మళ్ళీ అన్ని అన్ని విషయాలు మాట్లాడవచ్చు. కాబట్టి కాబట్టి చోటు ఇవ్వరు వాళ్ళు. పది సంవత్సరాల అధికారాల నుండి చోటు ఇవ్వలేదు, రేషన్ కార్డు ఇవ్వలేదు, సన్న బియ్యం ఇవ్వలేదు, ఏమి ఇవ్వలే. వాళ్ళ కడుపు చూసుకున్నారు, వాళ్ళ వాళ్ళ కడుపు చూసుకున్నారు, వాళ్ళు వాళ్ళకి కావాల్సిన సుఖాలు చూసుకున్నారు తప్ప. కాబట్టి నేను ఆ వార్డులో ఇప్పుడు ఒకటో వార్డు, ఇరవై వార్డు ఇద్దరు ఉన్నారు కాబట్టి రెండు వార్డులకి యాభై యాభై ఇండ్లు ఇస్తా అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నా.
రెండు వార్డులకు ఇరవై ఇరవై ఒకటో వార్డుకి యాభై ఇండ్లు ఇస్తా అని చెప్పినా, ఇప్పుడు చెప్తున్నా ఇరవై వార్డు కూడా యాభై ఇండ్లు ఇస్తాను మొన్న చెప్పినా, ఇవాళ కూడా చెప్తున్నా. మార్చి నెలలో ఇస్తా మీకు, ఎప్పుడో కాదు. కాబట్టి మీరు శ్రీకాంతి చేయి గుర్తు, వరలక్ష్మిది చేయి గుర్తు, ఇందిర మన కాంగ్రెస్ పార్టీ గుర్తు. ఏం గుర్తమ్మా? గెలిపి.